అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో తప్పకుండా వినవలసిన కథని మనం ఈరోజు తెలుసుకుందాం. అది శ్రీ కేదారేశ్వర వ్రత కథ. పూర్వం ఒకసారి సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులను చూసి ఇలా పలికాడు. ఓ ఋషి పుంగవులారా, మానవులకు సర్వ సౌభాగ్యాలను కలగజేసేది పార్వతీదేవిచే సాంబశివుని శరీరార్థం ఆచరింపబడినది అయిన కేదారేశ్వర వ్రత గురించి వ్రత కథ గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ఈ కథ వినడం వల్ల సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రత మహత్యాన్ని మీకు నేను వివరిస్తాను, శ్రద్ధగా వినండి అంటూ సూతుడు శౌనకాది మహామునులకు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పరమేశ్వరుని అర్ధాంగి పార్వతి తన పతి శరీరంలో అర్ధభాగం పొందే నిమిత్తం చేసిన వ్రతమే ఈ కేదారేశ్వర వ్రతం. ఒకసారి శివుడు పార్వతీ సమేతుడై కైలాసంలో నిండు సభలో కూర్చొని ఉన్నాడు. సిద్ధ సాధ్య కింపురుష యక్ష గంధర్వులు శివుణ్ణి సేవిస్తున్నారు. దేవమునిగణములు శివుణ్ణి స్తుతిస్తున్నారు. ఋషులు, మునులు, అగ్ని, వాయువు, వరుణుడు, సూర్యచంద్రులు, తారలు, గ్రహాలు, ప్రమదగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు సభలో ఉపవిష్టులై ఉన్నారు. నారద తుంబురాదులు శివలీలను గానం చేస్తున్నారు. అలాంటి ఆనంద కోలాహలములో భృంగరటి అనబడే శివభక్త శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యం చేయడం మొదలుపెట్టాడు. అతడు వినోద సంభరతములైన నాట్యగతులతో శివుణ్ణి మెప్పిస్తూ ఉన్నాడు. శివుడు అతన్ని అభినందించి సింహాసనంపై ఉన్న పార్వతిని విడిచి సింహాసనం నుండి లేచి భృంగరటిని తన అమృత హస్తంతో తట్టి ఆశీర్వదించాడు. అదే అదనులో భృంగి మొదలైన మ మగాదులు శివునికి ప్రదక్షిణం చేసి నమస్కారం చేశారు. ఇది గమనించిన పార్వతీదేవి భర్తను చేరి ఇలా పలికింది. నాదా, నన్ను విడిచి మీకు మాత్రమే వీరేలా నమస్కారం చేశారు? ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను వేరు చేసి ఇలా ఎందుకు చేశారు అని ప్రశ్నించింది. అప్పుడు సదాశివుడు సతీమణి అయిన పార్వతిని సందటకు తీసుకొని ఇలా అన్నాడు. దేవి, పరమార్థ విధులైన యోగులు నీ వల్ల ప్రయోజనం కలగజేయవేమో అని నిన్ను ఇలా ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కారం చేశారు అని సమాధానం చెప్పాడు. సాక్షాత్తు పరమశివుని ఇల్లాలినై ఉండి ప్రమాణాలకు నోచుకొని అభాగ్ అయోగ్యురాలనని కోపగించుకొని ఈశ్వరునితో సమానమైన యోగ్యతను ఆర్జించడం కోసం తపస్సు చేయాలని నిశ్చయించుకుంది పార్వతీదేవి. దీంతో కైలాసాన్ని వదిలిపెట్టి శరభసార్దుల గజములు కల నాగ గరుడ సముదాయంతో నానావిధ ఫల పుష్పరతులతో కూడుకున్నటువంటి సస్యశ్యామలమైనటువంటి గౌతమ ముని ఆశ్రమానికి వచ్చింది పార్వతీదేవి. ఆశ్రమవాసులు ఆమెను చూసి అతిథి మర్యాదలు చేసి, తల్లి, నీవెవరివి, ఎవరి దానవు, ఎక్కడికి నుండి ఇక్కడికి వచ్చావు, నీ రాకకు గల అగత్యం ఏమిటి అని పార్వతిని ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు పార్వతీదేవి మిక్కిలి ఆనందించినదై యజ్ఞయగాది క్రతువులచే పునీతమైన గౌతమముని ఆశ్రమంలో నియమ నిష్ఠాగరిష్ఠులైన అలరారు ఓ పుణ్యపురుషులారా, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్తు పరమేశ్వరుడి ఇల్లాలిని, శివుని సతిగా నా నాథునితో సమానమైన యోగ్యతను పొందగోరి తపస్సు చేయాలని సంకల్పం చేసుకున్నాను. దీనికోసమే మీ ఆశ్రమానికి వచ్చాను అని సమాధానం చెప్పింది. పార్వతీదేవి ఇంకా ఇలా పలికింది. మహర్షులారా, నేను ఆశించిన ఫలాన్ని పొంది శివుని అర్ధాంగినై తరించడానికి తగిన వ్రతాన్ని నాకు ఉపదేశించండి అని పార్వతీదేవి వారిని కోరింది. అందుకు గౌతముడు ఇలా పలికాడు. అమ్మ పార్వతి, ఉత్తమ వ్రతం ఒకటి ఉంది. అది కేదారేశ్వర వ్రతం. నీవు ఆ వ్రతాన్ని ఆచరించి మనోభిష్ట సిద్ధిని పొందవలసిందని అన్నాడు గౌతముడు. ఇక ఆ వ్రత విధానాన్ని వివరించమని పార్వతీదేవి గౌతముణ్ణి కోరుకుంది. అప్పుడు గౌతముడు ఇలా చెప్పసాగాడు. ఓ జగజ్జనని, ఈ వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్ల అష్టమిలో ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాదులు ఆచరించి నిర్మలమైన మనస్సుతో మంగళకరమైన ఏకవిసంతి దారముతో చేతికి తోరాన్ని ధరించి షోడశ ఉపచార విధులతో పూజను నిర్వహించి ఆ రోజున ఉపవాసం ఉండాలి. మర్నాడు విప్రులకు భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారాన్ని తీసుకోవాలి. ఇలా వ్రతాన్ని ఆరంభించిన రోజు నుండి అమావాస్య వరకు పూజాక్రమంతో కేదారేశ్వరుణ్ణి ఆరాధించాలి. ఇంకా ధాన్యరాశిని పోసి అందులో పూర్ణకుంభాన్ని ఉంచి ఇరవై ఒక పర్యాయములు సూత్రాన్ని చుట్టి పట్టు వస్త్రముతో దాన్ని కప్పి ఉంచి నవరత్నాలు కానీ సువర్ణాన్ని కానీ దానిలో ఉంచి గంధ పుష్ప అక్షింతలతో పూజించాలి. ఓ దేవి, ఇరవై ఒక మంది బ్రాహ్మణులను రప్పించి వారి పాదములను కడిగి కూర్చుండబెట్టి యథావిధిగా ధూపదీప గంధ పుష్ప అక్షంతలతో పూజించి భక్ష్యభోజ్య నైవేద్యములను కదలి ఫలాలను, పనసలను ఆరగింపజేసి దక్షిణ తాంబూలాలనిచ్చి వారిని తృప్తిపరచాలి. ఈ విధంగా వ్రతమాచరించిన వారిని శివుడు అనుగ్రహించి మనోభిష్ట సిద్ధిని కలగజేస్తాడు అని గౌతముడు పార్వతీకి వివరించాడు. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానాలను అనుసరించి పార్వతి కేదారేశ్వర వ్రతాన్ని నిష్టగా భక్తితో చేసింది. దానికి పరమేశ్వరుడు సంతోషపడి ఆమె అభిష్టానుసారం తన మేనులో సగభాగాన్ని పార్వతికి అనుగ్రహించాడు. అప్పుడు జగదాంబ ఎంతో సంతోషంతో భర్తతో నిజ నివాసమైన కైలాసానికి చేరుకుంది. కొంతకాలానికి శివభక్త పరాయణుడైన చిత్రాంగదుడు అనే గంధర్వుడు నందికేశ్వరుడి వల్ల కేదారేశ్వర వ్రతాన్ని విని దాని మహత్తును విన్నవాడై మనుష్యలోకానికి దాన్ని వెల్లడి చేయాలని అనుకుని దివి నుండి భువికి చేరుకొని ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వజ్రదంతుడికి కేదారవ్రత విధానాన్ని వివరించాడు. వజ్రదంతుడు ఆ వ్రతాన్ని ఆచరించి శివ అనుగ్రహంతో సౌరభౌముడయ్యాడు. ఉజ్జయిని నగరంలో ఒక వైశ్యుడు ఉండేటివాడు. అతనికి పుణ్యవతి, భాగ్యవతి అనే ఇద్దరు కుమార్తెలు ఉండేటివారు. వారు ఒకరోజు తండ్రిని చేరి, జనక, మాకు కేదారవ్రతం చేయడానికి అనుమతి ఇవ్వండి అని అడిగారు. అందుకు అతను ఇలా పలికాడు, బిడ్డలారా, నేను దరిద్రుని, సామగ్రాలను సామానును మీకు కూడా తెచ్చి ఇవ్వలేను. మీరు ఆలోచనను మానుకోండి అని పలికాడు. అందుకు ఆ వైశ్యపుత్రికలు ఈ విధంగా పలికారు, ఓ తండ్రి, నీ ఆజ్ఞయే మాకు ధనము, అనుమతి ఇవ్వు చాలు అని కోరుకున్నారు. తర్వాత వారిద్దరూ తండ్రి దగ్గర అనుమతి తీసుకొని ఒక వటవృక్షం కింద కూర్చొని తోరము కట్టుకొని పూజను భక్తితో చేసుకున్నారు. అప్పుడు మహేశ్వరుడు వారికి పూజా సామాగ్రిని అనుగ్రహించాడు. వారు కల్పోక్తముగా వ్రతాన్ని ఆచరించారు. దానికి శివుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యములను, సుందర రూపాలను ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయసు వచ్చింది. సౌందర్య సోయగం కలిగిన ఆ వైశ్యపుత్రికలలో పెద్దామె పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామెను భాగ్యవతిని చోళభూపాలుడు వివాహం చేసుకున్నారు. వారి తండ్రి అయిన వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగాలను. కాబట్టి ఎవరైనా సరే ఏదో ప్రకారం ఈ వ్రత మహత్యాన్ని భక్తియుక్తులై విన్నా, చదివినా అలాంటి వారందరూ శ్రీ మహాదేవుని అనుగ్రహం వల్ల అనంతములైన ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొంది సుఖాలను అనుభవించి శివ సాన్నిధ్యాన్ని పొందుతారు అని గౌతమ మహర్షి మహర్షిచే చెప్పబడెను అని అని సూతుడు.
శ్రీ వ్యాస భట్టారకుడు ఈ కేదారేశ్వర వ్రతం గురించి స్కాంద పురాణంలో వివరించాడు. శ్రీ కేదారేశ్వర వ్రత కథ సంపూర్ణం. తప్పులు ఉన్నచో క్షమించగలరు. మరియు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.